కావాలా మీకు?
సరిపోయి
పానీపూరి తేవాలా? నేను తినరాలే మమ్మీ.
మేము పేపర్
తేవాలా మీకు? మళ్ళీ పోయినప్పుడు తెస్తుంది. ఏమేమి రాసినావు ఇప్పుడు నువ్వు? ఏబిసిడీలు చదవస్తుందా నీకు? చూపి. ఏంటి పిచ్చి గీతలు కాకపోతే ఏం రాస్తున్నావు నువ్వు?
ఏబిసి పిచ్చిగిత నాయద్దు, ఏబిసి నాయాలి.
ఇగో మా పిల్లలు అయితే అంగన్వాడి వేయించారు అనమాట.
బై
పొయ్యి వచ్చి రాసుకుంటున్నారు వీళ్ళు, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా. బి ఎవరు రాస్తారే? బి బి రాయ్. బి ఎట్లుంటుంది?
బై బై
ఏ రాస్తుంది మంచిగా మా పెద్దమ్ములు. బి రాయ్,
బి బి అయినా చెప్పు.
బి రాయ్, రాయ్.
ఓకేనా?
ఇంకోసారి అన్న.
బాగుంది అది.
బి సి రాయ్, సి.
అది.